Welcome to Bujji Tech World channel. First time చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ YouTube related, Facebook related, Instagram related కొత్త కొత్త విషయాలు అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వీడియోస్ చేసి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటివి తెలుసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని click on bell icon, you will get new videos notification. Hello friends, welcome to Bujji Tech World channel. Hello అండి, welcome to my channel. ఈరోజు ఇది నా సెకండ్ ఛానల్ అనమాట. ఇది first video. So second channel అంటే యూట్యూబ్ రిలేటెడ్ మాత్రమే క్రియేట్ చేస్తున్నాను. యూట్యూబ్ అని కాదు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇవి టెక్నికల్ రిలేటెడ్ అంతా నేను క్రియేట్ చేస్తున్నాను. యాక్చువల్గా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, energetic little stars one four three channel one four three. So మీరు ఆల్రెడీ ఫాలో అవుతుంటారు కదా. సో అక్కడ educational related, moral stories, bed time stories ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా మేము మా కిడ్స్. సో అదేవిధంగా YouTube related, social media related, Facebook, Instagram వీటి గురించి మనము యూట్యూబ్ రిలేటెడ్ టాపిక్స్ అన్నీ తక్కువ మంది ఉంటారు కదా చూసేవాళ్ళు. సో కాకపోతే నేను ఏదైతే ఆ energetic little stars one four three ఛానల్లో నేను ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేశానో, ఆ ఛానల్ గ్రోకి నేను ఎలా కష్టపడ్డాను అనేది, దానివల్ల నేను ఓన్లీ అందులో ఏంటంటే మెయిన్గా పిల్లల డ్యాన్స్, రిమిక్స్ డ్యాన్స్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఇక్కడ యూట్యూబ్ రిలేటెడ్ మెయిన్ వచ్చి యూట్యూబ్ రిలేటెడ్ టాపిక్స్ అన్నీ ఈ ఛానల్లో కవర్ చేస్తాను. ఓకే, ఆ ఛానల్ వీడియోస్ ఆ ఛానల్లోనే ఉంటాయి. ఈ ఛానల్లో అయితే ఏంటంటే మెయిన్ టెక్నికల్గా యూట్యూబ్ రిలేటెడ్ డౌట్స్ కానీ, మీరు అడిగే డౌట్స్ కానీ, ఏమన్నా అప్డేట్స్ వచ్చినప్పుడు కానీ, చెప్పాల్సిన అప్డేట్స్ కానీ, మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి, సో నేను energetic little stars one four three ఛానల్లో ఎలా చేశాను, ఏంటి నేను ఎలా గ్రో అయ్యాను, అక్కడ కిడ్స్ ఎడ్యుకేషనల్ ఎలా చెప్తున్నారు ఏంటి, సో అక్కడ నేను ఫేస్ చేసిన ఇష్యూస్ ఏంటి, రీయూజ్డ్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేశాను, సో ఆల్రెడీ నాకు ఉంటాయి. సో ఫస్ట్ టైం చూసినట్లయితే ఇది స్టార్టింగ్ ఛానల్ కదా, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా న్యూ యూట్యూబర్స్ ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకు అని అంటే సో వాళ్ళకి ఎలాంటి టిప్స్ కావాలి ఏంటి అనేసి. So evening time six o'clock అట్లా షార్ట్ వీడియోస్ ఉంటాయి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అట్లా నేను వీడియోస్ అనేది, షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా మీరు కమెంట్ చేయొచ్చు, లేదా యూట్యూబ్లోనే మీరు కమెంట్స్లో చెప్తే మీకున్న డౌట్స్ని నేను క్లారిఫై చేస్తాను. మీరు డెఫినెట్గా మీరు కనెక్ట్ అవ్వచ్చు, ఓకేనా. సో ఇప్పుడు ఈరోజు అయితే నా ఇంట్రడక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. ఏంటంటే నేను యాక్చువల్గా Energetic Little Stars one four three ఛానల్లో స్టార్టింగ్లో జస్ట్ కిడ్స్ రిలేటెడ్ వీడియోస్ చేద్దామనేసి పెట్టాను. So I growed a lot, you you people are supported a lot. So అదేవిధంగా సో ఇక్కడ నేను కూడా బీటెక్ చదివాను. So I have technical things and so channel create చేశాను, ఓకేనా. సో పిల్లల్ని వాళ్ళు చేసే హోంవర్క్స్ కానీ, సో వాళ్ళు మ్యాథ్ ట్రిక్స్ కానీ అన్నీ మీరు Energetic Little Stars one four three ఛానల్లో మీరు చూడొచ్చు. ఫన్నీ జోక్స్ కూడా అక్కడ ఉంటాయి, మంచి మంచి నవలలు కూడా ఉంటాయి, ఓకేనా. కానీ ఈ బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్ అనేది సో మీరు యూట్యూబ్లో ఎలా సక్సెస్ అయ్యి రెవెన్యూ అనేది మీరు తెచ్చుకోగలరు. యూట్యూబ్ ఇన్ఫర్మేషన్ నాకు మెయిన్గా తెలియడానికి నేను ఆ Energetic Little Stars one four three ఛానల్లో నేను ఫేస్ చేశాను, ఆ మిస్టేక్స్ ఏంటి, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, నేను ఎక్కడో చదివింది అలా కాదు, నేను ఎక్స్పీరియన్స్ అయితేనే నేను ఇందులో పెడుతున్నాను. సో ఏదైనా ఎక్స్పీరియన్స్ అయినవే నేను ఇక్కడ షేర్ చేస్తూ ఉంటాను. సో మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ అయినవి, మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్లో బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్లో గ్యారంటీగా దొరుకుతుంది ఈ ఛానల్ నుంచి అయితే. సో తర్వాత అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఆ ఫస్ట్ ఛానల్, ఓకేనా. సో ఆ ఛానల్ ద్వారా చాలా నేర్చుకున్నాను. Almost three times mini monetization వరకు అయ్యింది, ఓకేనా. సో మీకు ఎలాంటి ఇష్యూస్ వచ్చినా, ఓకేనా, సో యూట్యూబ్ రిలేటెడ్ వీడియో అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకనేసి నేను మంచిగా పిల్లల ఎడ్యుకేషన్ కానీ ఆ ఛానల్ చాలా గ్రో అవుతుంది. సో కష్టపడుతూ అవుతున్నాను. సో కొత్త యూట్యూబర్స్ క్రియేట్ చేసే వాళ్ళు, ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ లేని వాళ్ళు, వాళ్ళకి టైం దొరికినప్పుడు వాళ్ళు ఎలా యూట్యూబ్ క్రియేట్ చేసుకో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలి, వాళ్ళు ఎలా రెవెన్యూ తీసుకోవాలి. ప్రతి ఒక్కసారి మనం హస్బెండ్ మీద డిపెండ్ అవ్వలేం, పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వలేం కదండి. సో మనం at least one hour or weekly one hour, so weekly three like అలా ఉంటుంది, ఓకేనా. సో మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి, వీడియోస్ బేస్ చేసుకొని, మీరు అడిగే డౌట్స్ని బట్టి వీడియోస్ అనేది ఇక్కడ అప్లోడ్ చేస్తాను. మార్నింగ్ వీడియోస్ అయితే ఎవ్రీడే మార్నింగ్కి టెన్కి, ఓకే, ఆల్టర్నేట్ డేస్ are ఎప్పుడైతే, ఓకేనా. సో వీక్లీ అయితే మీకు అట్లీస్ట్ టూ వీడియోస్ అయినా మీకు weekly two or three videos మీకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అంతా వస్తాయి. షార్ట్స్లో అయినా కానీ పోస్ట్లో కానీ మీకు డౌట్స్ అడిగితే దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ చేస్తాను. ఎడిటింగ్ అయినా, మీరు ఎలా షార్ట్ అప్లోడ్ చేసుకోవాలి, నేను కైన్ మాస్టర్ ఇన్ షార్ట్ ఎక్కువ యూస్ చేస్తుంటాను. మీకు కైన్ మాస్టర్ కానీ ఇన్ షార్ట్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు అడగచ్చు. అంటే కంటెంట్తో ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏంటి అవంతా కూడా మీరు కంపల్సరీ వీడియో చేస్తాను ఎలాగా అనేది, ఓకేనా. ఈ ఛానల్లో మొత్తం మీకు న్యూ సబ్స్క్రైబర్స్కి ఇది చాలా యూజ్ఫుల్ అవుతుంది ఈ ఛానల్.
ఓకేనా? సో మీరు చూసిన ప్రతి ఒక్కటి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. ఓకేనా? సో మీకు గ్యారంటీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో నాకేంటంటే ఈ టూ ఛానల్స్ కాకుండా, ఓకేనా? సో అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా Swarnalatha రే energetic little stars one four three channel educational related అక్కడ ఉంటాయి. స్వర్ణలత రేపనోళ్ళ అని ఒక ఛానల్ ఉంటుంది. ఆ ఛానల్ కూడా అందులో ఇన్స్టాగ్రామ్లో, ఓకే, ఫేస్బుక్ కూడా ఉందండి. సో చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడైనా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఓకేనా? సో ఓకేనా? సో ఇలాంటివన్నీ అవైలబుల్లో ఉంటాయి. Okay, so main Bujji tech world channel అనేది ఉంటుంది. Okay, so Bujji tech world ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటాయి. ఓకేనా? సో మీకు కంప్లీట్గా ఒక ఐడియా వచ్చిన తర్వాతే మీరు ఏమైనా డౌట్స్ అడిగితే నేను క్లియర్ చేయగలిగితేనే ఆ వీడియోని నేను పోస్ట్ చేస్తాను. ఓకేనా? సో ఏవైతే నేను అక్కడ energetic little stars one four three ఛానల్లో నేను ఏవైతే ఇష్యూస్ ఫేస్ చేశానో అలాంటి ఇష్యూస్ మీరు ఎలా రిజాల్వ్, మీకు వస్తే మీరు ఎలా రిజాల్వ్ చేసుకోవాలని. యూట్యూబ్ అనేది ఒక పెద్ద సముద్రమే అన్నమాట తెలుసుకోవడానికి. ఎప్పుడు ఏదో ఒక అప్డేట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఓకేనా? సో ప్రాక్టికల్గా నేను చేసింది మిస్టేక్ వచ్చినవి దాన్ని ఎలా నేను రిజాల్వ్ చేసుకున్నాను, సో అందులో మీరు మీకు అలాంటి సేమ్ ప్రాబ్లం వస్తే మీకు ఎలాగా అనేది మీకు, ఓకేనా? సో ఇలాంటివి యూట్యూబ్ రిలేటెడే కాకుండా ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, సో ఇవి కూడా వీడియోస్ అనేది మీకు ఈ ఛానల్లో ఉంటాయి. సో స్టార్టింగ్లో అంతా మొత్తం యూట్యూబ్ రిలేటెడ్ వస్తుంది, ఎందుకంటే మనం ఇప్పుడు ప్రజెంట్ మనము ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే మానిటైజేషన్ అయింది కాబట్టి. So Facebook and Instagram videos కూడా ఉంటాయి. మ్యాక్సిమం అయితే మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్లో దొరుకుతుంది. ఓకేనా? Thanks for watching అండి. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి, కొత్త ఛానల్ కాబట్టి మీ సపోర్ట్ ఉంటే మరిన్ని మంచి మంచి షార్ట్స్లో చాలా మంచిగా ఉంటాయి. ఓకేనా? సో ఎలాగైనా మీరు పోస్ట్ చేసేటప్పుడు కంటెంట్ అయితే మాత్రం మెయిన్గా చెప్పాలంటే సో ఏదో ఒక్క టాపిక్కే మీ యూట్యూబ్లో అనేది రన్ అవ్వాలి. మల్టిపుల్ చేస్తే ఒక్కొక్కసారి అది యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేయలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Please subscribe.